ప్రభుత్వ స్థలాలన్నీ లూలుకెవ్వొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు. చూడండి ప్రజలారా పాలకుల బాగోతం, జనాన్ని వంచించే నమ్మక ద్రోహం, జనాన్ని వంచించే నమ్మక ద్రోహం. విజయవాడలో 4, వైజాగులో 13 ఎకరాల భూమి పైన కన్నేశారు. కార్పొరేటు సంస్థ అయిన లూలు వ్యాపారికి కారు చౌకగా భూమిని అమ్మేశారు. 3000 కోట్ల విలువ చేసే ఆ భూమినంతా రూపాయికి గజము చొప్పునిచ్చేశారు. ప్రభుత్వ స్థలాలన్నీ లూలుకెవ్వొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు. లూలు వాడేమైనా ఫ్యాక్టరీలు పెడతాడా, సంపద సృష్టిస్తాడా, ప్రజాసేవ చేస్తాడా? సరుకులన్నీ అమ్ముకొని షాపింగు మాలు పెట్టి వ్యాపారం చేస్తాడు, వేల కోట్లు కొల్లగొడతాడు, వ్యాపారం చేస్తాడు, వేల కోట్లు గడిస్తాడు. అతి తక్కువ జీతానికి 100, 200 ఇచ్చి ముష్టి వేసినట్టుగా పనులను చేయిస్తాడు. ప్రభుత్వ స్థలాలన్నీ లూలుకెవ్వొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు. ప్రభుత్వ భూములన్నీ ప్రైవేటోళ్ళకెవ్వొద్దని సుప్రీంకోర్టే చెప్పింది బాబు. ప్రభుత్వ భూములన్నీ ప్రైవేటోళ్ళకెవ్వొద్దని సుప్రీంకోర్టే చెప్పింది బాబు. ప్రజలు మేధావులంతా వ్యతిరేకిస్తున్నా అప్పనంగా భూమినంత కట్టబెడతావా? చూస్తూ ఎంక ఊరుకోదు ఎర్రా జెండా, ప్రజలను కదిలిస్తుంది, ప్రజాపోరు చేస్తుంది. చూస్తూ ఊరుకోదు బాబు ఎర్రా జెండా, ప్రజలను కదిలిస్తుంది, ప్రజాపోరు చేస్తుంది, ప్రజలను కదిలిస్తుంది. ప్రభుత్వ స్థలాలన్నీ లూలుకెవ్వొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు. చూడండి ప్రజలారా పాలకుల బాగోతం, జనాన్ని వంచించే నమ్మక ద్రోహం, జనాన్ని వంచించే నమ్మక ద్రోహం. విజయవాడలో 4, వైజాగులో 13 ఎకరాల భూమి పైన కన్నేశారు. కార్పొరేటు సంస్థ అయిన లూలు వ్యాపారికి కారు చౌకగా భూమిని అమ్మేశారు. 3000 కోట్ల విలువ చేసే ఆ భూమినంతా రూపాయికి గజము చొప్పునిచ్చేశారు. ప్రభుత్వ స్థలాలన్నీ లూలుకెవ్వొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు.
లూలు వాడేమైనా ఫ్యాక్టరీలు పెడతాడా, సంపద సృష్టిస్తాడా, ప్రజాసేవ చేస్తాడా? సరుకులన్నీ అమ్ముకొని షాపింగు మాలు పెట్టి వ్యాపారం చేస్తాడు, వేల కోట్లు కొల్లగొడతాడు. వ్యాపారం చేస్తాడు, వేల కోట్లు గడిస్తాడు. అతి తక్కువ జీతానికి 100 200 ఇచ్చి ముష్టి వేసినట్టుగా పనులను చేయిస్తాడు. ప్రభుత్వ స్థలాలన్నీ లూలుకెవ్వొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు. ప్రభుత్వ భూములన్నీ ప్రైవేటోళ్ళకెవ్వొద్దని సుప్రీంకోర్టే చెప్పింది బాబు. ప్రభుత్వ భూములన్నీ ప్రైవేటోళ్ళకెవ్వొద్దని సుప్రీంకోర్టే చెప్పింది బాబు. ప్రజలు మేధావులంతా వ్యతిరేకిస్తున్నా అప్పనంగా భూమినంత కట్టబెడతావా? చూస్తూ ఎంక ఊరుకోదు ఎర్రా జెండా, ప్రజలను కదిలిస్తుంది, ప్రజాపోరు చేస్తుంది. చూస్తూ ఊరుకోదు బాబు ఎర్రా జెండా, ప్రజలను కదిలిస్తుంది, ప్రజాపోరు చేస్తుంది, ప్రజలను కదిలిస్తుంది.